నమస్తే, నేను మీ swathi batchu, మీరు చూస్తున్నది bagala media. ఈ రోజు నేను గట్టమ్మ దగ్గర ఉన్నానండి. గట్టమ్మ ఇక్కడ నుంచే మనకి మేడారం సమ్మక్క సారక్క జాతర అయితే మొదలవుతుంది. ఇక్కడ నుంచి సమ్మక్క సారలమ్మ ఆడపడుచుగా కూడా కొంతమంది అంటూ ఉంటారు గట్టమ్మ తల్లిని. ఈ గట్టమ్మ తల్లి నుంచి ప్రయాణం అనేది మొదలవుతుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు టైం వచ్చేసి ఆరు కావస్తుంది. తెల్లవారుజామున ఆరు గంటలకి ఇక్కడ ఇప్పటికే కూడా చాలా జనసంద్రం కూడుకుందని చెప్పాలి. ఇక్కడ నుంచి మొదలైన ప్రయాణము మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెల వరకు కూడా కొనసాగుతుందని చెప్పాలి. తరతరాలుగా ఈ జాతరకి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. చాలా వరకు ఒక మహా కుంభమేళగా మారింది. సౌకర్యార్థం కూడా ఈసారి గవర్నమెంట్ చాలా రకాల పనులైతే చేపట్టింది. కాకపోతే చాలా వైఫల్యం ఉందని కూడా అంటున్నారు. మరి ఈ విషయాలన్నీ కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం గట్టమ్మ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి తొలి అడుగు వేయబోతున్నాము మేడారంకి. ప్రతి ఒక్క భక్తుడు, భక్తురాలు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఫస్ట్ మొక్కుకొని వాళ్ళ మొక్కులు అప్ప చెప్పుకొని ఇక్కడ కూడా సమ్మక్క సారలమ్మ గద్దె ఉండడం అనేది అయితే ప్రత్యేకమనే చెప్పాలి. మన తెలుగు రాష్ట్రాలే కాకుండా అంతర్రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఇక్కడ నుంచి దర్శనాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. అలాగే వారం రోజుల నుంచి ముందు నుంచి కూడా కుటుంబ సభ్యులతో వెళ్తూ ఉండే భక్తులైతే చాలా మందే మనకి దారిలో కనిపిస్తూ ఉంటారన్నమాట. గట్టమ్మ డైవర్షన్ అనేది చాలా మందికి తెలియదండి. ఇక్కడ మనకి గట్టమ్మ ఎంటర్ అయ్యే ముందు కూడా ఆర్టీసీ బస్సులన్నీ కూడా వెనక్కి వెళ్తున్నాయి. అంటే గట్టమ్మ రూట్ లో నుంచి మెయిన్ రోడ్ మీద నుంచి వెళ్తుంటే ఆ కార్లు కానీ సొంత వెహికల్స్ లో వచ్చేవి ఏవైనా కూడా డైవర్ట్ చేసి ఒక హాఫ్ టు వన్ కిలోమీటర్ వెనకాల నుంచి తీసుకొని వచ్చి అక్కడ పార్కింగ్ చేశారు. అక్కడ నుంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్రిడ్జ్ మీదుగా ఈ గట్టమ్మ తల్లిని దర్శించుకుంటున్నారు. ఇది ఇక్కడ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. విఐపి పాసులు కానీ, వివిఐపి పాసులు కానీ, మీడియా పాసులు కానీ ఇలాంటివి ఏవి ఉన్నా కూడా ఈ గట్టమ్మ దగ్గర నుంచి కూడా ఈ ఆర్టీసీ బస్సులు ఎలాగైతే వెళ్తాయో దాని వెనకాల వెళ్ళే రూట్ మ్యాప్ అయితే వీళ్ళు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ వైకల్యం ఎక్కడ కనిపిస్తుంది అని అంటే ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జి నడిచే దారిలో భక్తులు ఖచ్చితంగా కూడా వెహికల్ పార్క్ చేసుకొని ఇటు నుంచే రావాల్సి వస్తుంది. కానీ ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జి మొత్తం కూడా శిథిలావస్థలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. కింద బేస్మెంట్ ఏదైతే ఉండిందో ఆ బేస్మెంట్ ప్రాబ్లం అయితే ఉండిందండి, మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉండింది. సో దాని ప్రమాదం ఏమైనా ప్రమాదవశాత్తు అది కుంగిపోయే అవకాశాలు ఉన్న అన్నట్టుగా కూడా కనిపిస్తూ ఉండింది. కాబట్టి భక్తులు ఎవరైనా కూడా జాగ్రత్తగా రావాల్సిన అవసరం ఉండింది. ఎందుకంటే జనసాంద్రత పెరుగుతున్న కొద్దీ ఇక్కడ వచ్చే భక్తులు ఆ ఎక్కువగా ఉండడం వల్ల, ఇక్కడ ప్రయాణం ఎక్కువగా ఉండడం వల్ల ఈ నడకదారి అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. దాని వల్ల ఇక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది అనమాట. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పైన ఆ బేస్మెంట్ అనేది కుంగిపోవడం అయితే చాలా వరకు వైకల్యం అనే కనిపిస్తుంది. మళ్ళీ మనం వెళ్ళే దారిలో కూడా చూద్దాము. ప్రస్తుతానికైతే చాలా ఇక్కడ క్రౌడ్ అయితే ఉండిందండి ఇప్పటికే.
ఆ తెల్లవారుజామున ఐదు గంటల నుంచి కూడా మొక్కులు అప్పచెప్పుకోవడానికి తరలి వస్తున్న సందర్భం అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండింది. ఈ ప్రయాణం మనం మేడారంకి కొనసాగిద్దాము. ఆ ఇక్కడ కూడా మనకి చాలా వరకు కొబ్బరికాయలు కొట్టేయడము, ఈ మొక్కులు అప్పచెప్పడం అనేది అయితే సాంప్రదాయంగా వస్తుంది. చాలా వరకు పురాణాలలో కూడా ఆ మేడారం కి ముందు కూడా ఈ గట్టమ్మ తల్లి ఉన్నదనేది అయితే చారిత్రాత్మకంగా మనం చెప్పుకునే విషయం అని చెప్పాలి. ఇక్కడ నుంచి మీరు చూస్తున్నట్టయితే హైవే మీద నుంచి ఆర్టీసీ బస్సులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. వాటితో పాటు విఐపి వివిఐపి అయితే ఉంటున్నాయి. సో వెహికల్స్ ఏవైనా కార్లు ఉంటే గనక ఖచ్చితంగా డైవర్ట్ చేస్తున్నారు. ఇది మాత్రం మీరు గమనించాల్సిన విషయము. కాకపోతే నడకదారి అయితే ఎక్కువైందనే చెప్పాలి. భక్తుల తాకిడి వల్ల ఇక్కడ పార్కింగ్ అనేది వాళ్ళు పెట్టలేకపోయినారు. ఇది ఇక్కడ ప్రస్తుతం పరిస్థితి. ముందుకు వెళ్ళి మరి మేడారం పరిస్థితి ఎలా ఉండింది, జంపన్న వాగు పరిస్థితి ఏంటి, అన్ని విషయాలను అయితే తెలుసుకుందాం. సమ్మక్క మాత్రము సారలమ్మ మాత్రము ఇప్పటికే గద్దెల మీదకైతే చేరుకోవడం జరిగింది. భక్తుల రద్దీ దృష్ట్యా వారికి ఆ క్యూ లైన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగిందంట. మరి అక్కడికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.